ఓం శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః. నిన్నటి కథలో భాగంగా ఈరోజు మనం అత్యంత భక్తి శ్రద్ధలతో వినే ప్రయత్నం చేద్దాం. నిన్నటి కథలో ఏది సత్యం ఏది అసత్యం, ఇది సత్యమైతే బాగుండు, లేదు లేదు ఇది అసత్యమైతే అసత్యం సత్యమైతే బాగుండు, ఇది ఎలా అవుతుంది, ఏ సందర్భములు, ఎప్పుడు, ఎలా, ఏ విధంగా, ఇదంతా ఊహ. యథార్థమేది మరి? యథార్థంలోనికి ఎలా వెళ్ళాలి? కథాంశంలోనికి వెళ్తే ఎప్పుడూ కూడా కచేరీలో జరిగిన విషయాన్ని వైనంగా వివరిస్తూ లోపలికి వచ్చేటువంటి ఒక భర్త ఈరోజు ఇలా చిటపటలాడుతూ ఉండటానికి కారణం ఏమిటి? ఎందుకింత కోపంగా ఉన్నాడు? ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఇంటికి వచ్చి ప్రేమగా పలకరించే భర్త గాంభీర్య వదనంతో ఇంటికి వచ్చాడు. ఏంటి అని భర్త వెనకాలే లోపలికి వస్తున్నది సోమిదమ్మ. ఏమైందండి? ఎందుకలా ఉన్నారు? ఎందుకలా బాధపడుతున్నారు? మీ ముఖార విందములో ఏదో తెలియని ఆందోళన, చికాకు నాకు కనిపిస్తుంది. ఏంటది? కచేరీలో జరగనానిది ఏదైనా జరిగిందా? లేక మిమ్మల్ని ఎవరేమైనా అన్నారా? ఏదైనా మీకు అవమానం జరిగిందా అనుకుంటూ లోపలికి వస్తుంది సోమిదమ్మ భర్త వెనకాల నడుచుకుంటూ. వీధిలో తాను విన్నది కన్నది చూసింది అంతా అబద్ధమైతే అది ఎంత బాగుండు. కొన్ని సందర్భాలలో ఇలా జరుగుతూనే ఉంటుంటవి. ఇది నిజమైతే బాగుండు అని అనుకుంటుంటాం. మరి అంత అమాయకంగా ఆ యజ్ఞదత్తుడు అలా ఆలోచిస్తూ ఆ భావనతో ఉండే సమయంలో అంతగా కొడుకు మీద తీవ్రమైనటువంటి ఒక మమకారాన్ని పెంచుకున్నటువంటి ఒక యజ్ఞదత్తుడు ఈ ఆలోచనతో ఉన్నాడు. ఇదిగాక కొడుకుతో పాటు భార్య కూడా తనను ఇలా మోసగించింది అని ఆ మానసిక వేదనను తీవ్రంగా అనుభవిస్తున్నాడు. చెప్పలేకపోతున్నాడు, ఏం చేయాలి? అందుకే ఈ రెండు కూడా అసత్యాలైతే బాగుండు అనేటువంటి ఒక భావన చేత ఆలోచిస్తున్నాడు. కానీ జరిగినది వాస్తవం. ఇది జ్ఞాపకం వచ్చేసరికి కోపం, అసలు ఉక్రోషం ఏమాత్రం కూడా అసలు ఎంత అణుచుకున్నా దాచుకోలేకపోతుంది. కొన్ని సందర్భాలలో అది మనకు తెలియకుండా అప్రయత్నంగానే ముందుకొస్తుంది. అది మంచే కావచ్చు, చెడే కావచ్చు. అందుకే ఒకటికి రెండు సార్లు నిశితంగా ఆలోచించి ముందుకెళ్ళాలనేది ఇక్కడ.
ఈ సమయంలో భార్య లోపలికి వచ్చి మెత్తటి గుడ్డతో భర్తకు పాదా ఆ సపర్యలన్నీ చేస్తూ పాదాలను తుడుస్తూ విసనకర్రతో చక్కగా అలా విసురుతూ ఆ విధంగా భార్యతో అంటున్నాడు గంభీరంగా, సోమిదమ్మ, ఈరోజు రాజుగారు నాకు ఇచ్చినటువంటి ఆ వజ్రపు ఉంగరాన్ని ఒక్కసారి, ఆ వజ్రపు ఉంగరాన్ని రాజుగారు ఇచ్చారు కదా, ఒక్కసారి అది తీసుకొనిరా అని దాన్ని ధరించి ఇప్పుడు నేను మాధ్యాహ్నిక సంధ్య ఆచరించాలి, తర్వాత అగ్నిహోత్రం, ఈ విధంగా నేను ఇవన్నీ చేసి భోజనాధికములు ముగించాలి కాబట్టి ముందు వెళ్ళి ఆ వజ్రపు ఉంగరాన్ని తీసుకురా అని అన్నాడు. ఓహో, ఇందుకేనా ఇంత కోపం, ఈ మాటికి ఈ ఆలోచన? ఆ ఉంగరం హాయిగా లోపల దంతపు పెట్టెలో భద్రంగా ఉంది. అనుష్ఠానం భోజనం ముగిసిన అనంతరం దాన్ని వేలికి ధరించుకొని కచేరికి వెళ్దురు. ఇప్పుడంత తొందర ఎందుకు? ఇప్పుడు మీరు వెంటనే మీ కార్యక్రమాలు ముగించుకొని రండి, భోజనం వడ్డిస్తాను అని లోపలికి వెళ్ళబోయింది సోమిదమ్మ. సోమిదా, ఏం మాట్లాడుతున్నావు? నేనేం చెప్పాను? గంభీరంగా అరుస్తున్నాడు యజ్ఞదత్తుడు. ఆ కంఠంలోని కర్కశత్వాన్ని ఒక్క క్షణం ఆ ఇల్లంతా కంపించిపోయింది. ఇక ఆ ఇల్లాలైతే నిలువెల్లే గజ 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 వణికిపోతుంది. ఒక్కసారిగా వెనుదిరిగి భర్త వైపు చూసింది. ఎర్రటి కండ్లతో గాంభీర్యంగా భార్య వైపు కోపంగా చూస్తున్నాడు. కోపావేశముతో కదం తొక్కాడు ఆ భర్త. అతడిని ఆ రూపంలో చూడడం ఆమెకు కొత్తగానే ఉంది. ఎప్పుడు ఇలా చూడలేదు. ప్రశాంత వదనంగా ఉండే భర్త ఈ విధంగా ఇంత గంభీరంగా ఇంత కోపంగా ఉన్నాడని ఆశ్చర్యపోయింది. ఎప్పుడైనా కోపం వస్తుంది, కానీ ఇంతగా ఊగిపోవడం ఎప్పుడూ తన జీవితంలో చూడలేదు. దాంతో ఏం చేయాలి అర్థం కాలేదు. అయినా ఇంకా నచ్చజెప్పేందుకు ప్రయత్నం చేస్తూ, స్వామి, ఈరోజు మీరు ఎందుకిలా ఎందుకిలా ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు? ఉంగరం లోపల ఉందని మీకు చెప్పాను. పోయినానంతరం దాన్ని తీసుకువచ్చి మీకు స్వయంగా మీ వేలికి నేనే ధరింపచేస్తాను. ఇప్పటికే కాలాతీతమైంది, మీకు ఆకలి అవుతున్నట్లుంది, మీ పనులు త్వరగా ముగించుకొని రండి అని నా మీద మీకేమైనా అనుమానమా? రండి మరి అని సర్ది చెప్పపోయింది.
ఇంకా ఎంతకాలం నన్ను మోసగిస్తావే పాపాత్మురాలా? నీ కొడుకు గురువుల దగ్గర వేదాలు చదువుతున్నాడా లేక సహచరులతో జూదాలాడుతున్నాడా అంటూ ప్రశ్నించాడు యజ్ఞదత్తుడు గట్టిగా అరుస్తూ. భర్త నోటి వెంట ఆ ప్రశ్నలు ఎప్పుడైతే వింటుందో సోమిదమ్మ ఒక్కసారి మ్రాన్ పడిపోయింది, ఆశ్చర్యపోయింది, వణికిపోయింది. అలాగే నిశ్చేష్టురాలై చూస్తూ ఉంది. ఇప్పటి వరకు తాను దాచినటువంటి ఒక రహస్యాలన్నీ భర్తకు తెలిసిపోయాన్నటువంటి ఒక సంగతి గ్రహించి ఏం చెప్పాలి అర్థం కాక అలాగే నిలబడిపోయింది. ఏం సోమిదా, ఏం మాట్లాడవు, ఏం చెబుతున్నాను నేను? ఏమిటి? నీ కొడుకు ఇప్పుడే స్నానం చేసి పెరటిలో సంధ్యవారుస్తున్నాడా? పాపిష్టిదానా, ఇప్పటి వరకు నీ మాయ మాటలచే నన్నెంత మభ్యపెట్టావే, నన్నే మోసం చేస్తావే నువ్వు. నీ చేజేతులార కుమారిని పాడు చేసావు కదా మూర్ఖురాలా. ఛీ! నీ పాపానికి ఇక ప్రాయశ్చిత్తం లేదు. మీ తల్లి కొడుకుల వల్ల మా వంశ పరువు ప్రతిష్టలు కూడా మంట కలిసిపోయాయి. ధూర్తురాలా, నీ ముఖం చూసిన పంచమహాపాతకాలు చుట్టుకుంటాయి. ఆవేదనతో భార్య నిలదీశాడు యజ్ఞదత్తుడు ఉగ్రంగా, కోపంగా. మామూలు సమయంలోనైతే అందుకే ఒక్కొక్కసారి ఇది సహజంగా ఎవరికి కూడా, కానీ అప్రయత్నంగా ఆలోచనలతో కొన్ని సందర్భాలు వచ్చేటువంటి ఆ ఉక్రోషమని అలాగే అలాగే నడుస్తూనే ఉంటుంది. దాన్ని తనకు తానుగా యథావిధిగా తన స్థితిలోకి తీసుకురావడానికి తనే ప్రయత్నం చేయాలి. మామూలు సమయంలోనే భర్తకు ఎప్పుడు ఎదురాడి ఎప్పుడు కూడా ఏమాత్రము ముందుకు మాట్లాడని ఆ ఇల్లాలు కొడుకు మీద ఉన్నటువంటి ఒక ప్రేమతో గుడ్డిగా వ్యవహరించిందే తప్ప భర్తను మోసగిస్తున్నాననే ఆలోచన మనసులో ఎప్పుడు కూడా తనకు కలగలేదు. అలా కలిగి ఉంటే ఆనాడే అప్పుడే ఆ కుమారుడిని మంచిదారిలో పెట్టేందుకు ప్రయత్నించేది ఆ తల్లి. లేదా అందుకే మనము మొక్కై వంగనిది మానై వంగన అని చెప్పని మనం తెలుసుకున్నాం. నీవు చెప్పేటువంటి ఒక మాటలు, చిన్నతనములో నువ్వు ఏవలటువంటి ఒక మాటలు, నీ ప్రవర్తన, నీ విధానాలు, నీ ఆలోచనలు, నీ భావనలు, నీ నడవడిక, నీ ప్రవర్తన అంతా కూడా నిశితంగా నీ సంతానం గమనిస్తుంది. ఒక్కసారి మనం అది ఆలోచన చేయాలి.
అతని గురించి భర్తతో చెప్పి అప్పుడే ఆలోచన చేసి ఉండేది ఆమె. కానీ ఇప్పుడు తానెంత అవివేకంగా ప్రవర్తించిందో ఇప్పుడు అర్థం. అంటే చేతులు గాలినాక ఆకులు పట్టడం అంటే ఇదే. తర్వాత పశ్చాత్తాప పడితే లాభం ఎలా ఉంటుంది? భర్తను క్షమించమని అడుగుదామని వినే ధోరణిలో అక్కడ భర్త లేడు. చుట్టూ చూసింది, ఎక్కడా కనిపించలేదు. ఇంకా కోపంతోనే, నీకు ముచ్చటపడి నేను ప్రేమతో నీ మెడకు చేయించిన ఆ ముత్యాలహారం ఏమైందే సోమిదమ్మ, వినపడడం లేదా? ఎప్పుడో చేయించిన ఆ కొత్తలో అప్పుడు నువ్వు పండగల సందర్భాలలో మాత్రం, ఇతర కార్యక్రమాలలో మాత్రమే మెడలో పెట్టుకోగా నేను మాత్రం చూసింది నాకు ఎప్పుడో ఒకసారి కనిపించింది. దాన్ని నువ్వు నీ కొడుకు కలిసి ఏ వ్యాపారి దుకాణంలో తాకట్టు పెట్టారే, ఇది ఎందుకు ఇలా చేశారు? ఇంకా బంగారు వడ్డానం, నగలు, ఇంటిలో ఉన్న వెండి చెంబులు ఇవి ఏవి ఒక్కటి కూడా కనిపించడం లేదు. అసలు ఏమైనవి? ఏం జరుగుతుంది ఇంట్లో నాకు తెలియకుండా? అవన్నీ ఏ కులట మేనిపై కులుకుతున్నాయే? చీ చీ చీ. నిలదీస్తుంటే ఏమి మాట్లాడకుండా అలానే బిక్క చచ్చిన మొహంతో నిలబడి ఉంది ఆ సోమిదమ్మ. భర్త అడిగే వాటిలో ఏ ఒక్క వస్తువు కూడా ఇప్పుడు ఇంటిలో లేదు. ఏం చెప్పాలి? ఉన్నట్టుండి ఇవన్నీ కూడా ఈయనకెలా తెలిసాయో సోమిదం కూడా ఆమెకు అర్థం కాలేదు. ఇప్పుడు గుణనిధి వస్తే ఈ కోపంతో వాడిని ఏం చేస్తాడో అని అనుకుంటూ భయంతో బాధతో ఈ సమయంలో కూడా కొడుకుని తలుచుకొని కుమిలిపోతుంది ఆ కన్నతల్లి వెర్రి ప్రేమ. అందుకే కన్నతల్లి యొక్క ప్రేమ అసలు అపారమైంది, చెప్పనలవి కానిది. ప్రాణాలు పోయే సమయంలో కూడా కొడుకు గురించి, వాడి జీవన గురించి ఆలోచించి ఆ తల్లులు ప్రేమనిలా వంచనకు ఉపయోగించే కొడుకులు ఉంటారనిపిస్తుంది ఈ గుణనిధి యొక్క కథ చూస్తుంటే. కన్నతల్లి యొక్క ప్రేమను వెలగట్టలేము. ఎన్ని జన్మలైనా తీర్చుకోలేనిది ఆ కన్నతల్లి యొక్క ప్రేమ మాత్రమే. ఎంతటి దుష్టుడైనా, ఎంతటి పాపాత్ముడైనా కొడుకు ఆ తల్లి ఎడల ప్రేమ ఎలా ఉంటుందో ఏమో కానీ తల్లికి మాత్రమే కొడుకుల ఎడ సమభావనమైనటువంటి ఒక పరిపూర్ణమైన ప్రేమ ఉంటుంది. తండ్రికి తన గురించి అంతా తెలిసిపోయిందనేటువంటి ఒక విషయం ఇక్కడ గుణనిధికి తెలుస్తుంది.
ఈ సమయంలో ఇంటికి వెడితే ఏం జరుగుతుందో అతనికి తెలియంది కాదు, అంతా తెలుసు. అందుకే ఏమాత్రం కూడా ఆలోచించకుండా అక్కడి నుంచి తల్లిదండ్రులకు కనిపించినంత దూరంగా వెళ్ళిపోయేంత అక్కడ ఏదో ఒక ఆలోచన చేసుకొని నిశ్చయించుకొని వెళ్ళాలనుకున్నాడు దృఢంగా. అంతే, అప్పుడే ఊహకు వచ్చింది. కొన్ని సందర్భాలలో ఆలోచనలు ఎలా ఉంటాయంటే, ఈ క్షణంలో అది కాలం, ఇది సమయం. నీ ఆలోచనలు విభిన్నమైనటువంటి ఒక మార్గాల ద్వారా వక్ర మార్గం గుండా వెళతాయనేటువంటి ఒక భావన కనిపిస్తుందా? లేదు, అది మంచికేనా? కాబట్టి ఏ ఆలోచన చేసినా ఒకటికి రెండు సార్లు నిశిత పరిశీలన చేస్తూ గమనిస్తూ ఉండాలి. ఇక్కడ ఆలస్యంగా తనకు ఒక ఊహ వచ్చింది, దాన్ని ఆచరణలో పెట్టాడు. ఎక్కడెక్కడో అలా తిరుగుతూనే ఉన్నాడు పిచ్చివానిలా, అర్థం కావటం లేదు, ఆకలి అవుతుంది, ఏం చేయాలి, నేను ఎక్కడికి వెళ్ళాలి, ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఎవరు నన్ను ఆదరిస్తారు? అప్పుడు గుర్తుకొచ్చింది కన్న తల్లి ప్రేమ. అమ్మా అమ్మా ఆకలవుతుంది తల్లి, అన్నం పెట్టమ్మా. తనకు లేకున్నా కొడుకుకు కడుపు నిండా అన్నం పెట్టేది కన్న తల్లి మాత్రమే. అతనికి ఇప్పటి వరకు తన జీవితంలో జరిగిన ఘటాలన్నీ ఒక్కొక్కటి అన్నిటినీ ఒక్కొక్కటిగా అతని మస్తిష్కములో కదలాడుతూ ఉన్నాయి. దీనికంతటికీ కూడా కారణం స్వయంకృతాపరాధమే అలా అంటూ అతని అంతరాత్మ చెవిలో రింగు రింగుమని మారుమ్రోగుతుంది. ఇప్పుడు నువ్వేం చేస్తావు? ఇంతకుముందు నీ ఆలోచన ఏమైంది? ఇప్పుడా మంచి ఆలోచన భావన కలగలేదు. చెడు చేసే సమయంలో నీ మనసు ఎక్కడికి వెళ్ళింది? అప్పుడు అమ్మ ప్రేమను గ్రహించలేక చిరాకుగా ఎన్నెన్నో ఆలోచనలు చేస్తూ కూడా అమ్మ కొడుకును అన్నం తినమని ప్రార్థిస్తున్నా ఒక ముద్ద తిన్నాయన తినునాయన అని చెప్పంటూ తనకు లేకుండా అంటే కూడా ఆ యొక్క ఆ ముద్ద నోటికొచ్చే ముద్దని గిరవాటు వేసేటువంటి ఒక ప్రయత్నం కూడా చేస్తుంటారు కొందరు ప్రబుద్ధులు. ఈ విధంగా ఆ కన్నతల్లి యొక్క ప్రేమ మారుమారుగా తనకు గుర్తు వస్తుంటే ఎంతో లాలనగా ప్రేమతో చూసి ఆ తల్లి గుర్తుకొస్తే బాధపడుతున్నాడు. అయినా పొగరుగా ఒక్కోసారి ఆ గిన్నెను బలవంతంగా విసిరికొట్టేవాడు. అప్పుడు ఆ అమ్మ పడ్డ వేదన ఇప్పుడు గుర్తుకు వస్తే తనెంత మూర్ఖంగా ప్రవర్తించాడో అని తెలిసి గతాన్ని స్మరించుకుంటూ మొండితనంతో అప్పుడు తాను కాలరాచుకున్నటువంటి ఒక అంత ఆ కన్నతల్లి యొక్క ప్రేమను తాను ఇప్పుడు అనుభవిస్తున్నట్లు భావించుకుంటూ కూడా ఎక్కడెక్కడ అలా తిరుగుతూ తిరుగుతూ నోరు తెరిచి అడగకుండానే అవసరమేమిటో తెలుసుకొని మరీ తీర్చి ఆ తల్లి వడ్డించి ప్రేమను అనురాగాన్ని పంచేది.
అమ్మా ఆకలి అంటూ నోరు తెరిచి అడిగినా కూడా ఇంత ముద్ద పెట్టి ఇప్పుడు ఆ దిక్కు ఏమైంది? ఎవరు పెట్టాలి? ఆకలితో నకనకలాడుతున్నది నా దేహం. ఏ తల్లైనా దయతలిచి ఇంత పట్టెడన్నం తనకు ఈ రోజు పెడితే బాగుండు, లేక వీధిలోని కొళాయిలో నీరు తాగినా బాగుండు అని చెప్పని ఆలోచన చేస్తూ కూడా దాన్నే పాయసంగా, నీటినే పాయసంగా భావించాలనుకున్నాడు. ఇలా కాలం గడుస్తూనే ఉంది. ఇక అలా తిరిగి తిరిగి గుణనిధి నీరసించిపోయి ఒకచోట కళ్ళు మూసుకుని కూర్చున్నాడు. అదొక శివాలయం. ఆ రోజు మహాశివరాత్రి పర్వదినం. అప్పటికే బాగా పొద్దుపోయింది. రేయి గడుస్తోంది. అప్పటి వరకు భక్తులంతా కూడా గుడిలోని మహా ఆ శివలింగాన్ని అభిషేకాలు అర్చనలతో ఆరాధించారు. చుట్టూ కూడా స్వామికి మహానైవేద్యం పెట్టేందుకు పంచభక్ష్య ప్రమాణాలు, పళ్ళు మొదలైనవన్నీ కూడా, కందమూలాలన్నీ కూడా సిద్ధం చేస్తున్నారు అక్కడ. ఎందుకంటే తెల్లవారగానే స్వామికి మళ్ళీ అభిషేకాలు అర్చనలు చేసి నైవేద్యం పెట్టి తాము భుజించవచ్చినటువంటి ఒక ఆలోచన చేత ఆ రాత్రి చక్కగా అందరు కూడా జాగరణ చేస్తూ భక్తి పాటలు పాడుతూ భజనలు చేస్తూ ఉన్నారు. అయితే అప్పటి వరకు బాగా పూజలు ఇలాంటి ఆ యొక్క అభిషేకాలు అర్చనలు సేవలన్నీ చేసి ఆలస్య భక్తులంతా ఒక్క నిమిషం విశ్రాంతి తీసుకుంటూ ఉన్నారు. అప్పుడు గుణనిధి అదే సమయానికి అక్కడికి చేరుకున్నాడు. అప్పటికి తను ఈ విధంగా అక్కడికి చేరుకోగానే అప్పటికి అతను భోజనం చేసి చాలా రోజులవుతుంది. విపరీతమైనటువంటి ఒక ఆకలి అవుతున్నది. దానితో కమ్మనైన గుబాలింపలతో సువాసనలు లేని పంచభక్ష్య పరమాన్నములు, కందమూలాలు, అనేకమైనటువంటి ఒక పండ్లు అక్కడ కనిపిస్తూ ఉన్నాయి. ఆకలి పులి తీవ్ర విజృంభణ చేస్తుంది తనకు ఉదరంలో. ఆగలేకపోయాడు. అందరినీ తప్పించుకొని మెల్లగా నెమ్మదిగా గర్భగుడిలోకి ప్రవేశిస్తున్నాడు గుణనిధి. అప్పుడు ఆ సమయంలో అలా ప్రవేశించగానే గుణనిధి చుట్టూ చూశారు. అందరూ పడుకొని ఉన్నారు. ఎవరు కూడా మేల్కతో లేరు. ఇదే సమయం అని చెప్పి అనుకొని అప్పుడు తాను ఏం చేశాడు, ఇది రేపటి అధ్యాయంలో తెలుసుకుందాం. ఓం స్వస్తి.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.